Hi hello welcome back to Sayad Raziya channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. అందరికీ హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ సంవత్సరంలో మీరు ఏమైతే అనుకుంటున్నారో అవన్నీ జరగాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను ఒక మంచి టాపిక్తో మీ ముందరికైతే వచ్చేసానండి. అదేమిటంటే మనం ఫస్ట్ ఎండు ఖర్జూరం యొక్క బెనిఫిట్స్ని తెలుసుకుందామండి. మనము ఎండు ఖర్జూరాన్ని డైలీ నైట్ టైమ్స్ వాటర్లో నానబెట్టి తినడం వల్ల మనకు చిన్న పేగులో ఉన్నటువంటి సమస్యలన్నింటినీ దూరం చేస్తుందండి. నెక్స్ట్ ఇది ఎముకలను బలంగా చేస్తుంది. అలాగే డైలీ మనము దీన్ని స్నాక్స్ రూపంలో పిల్లలకి ఇవ్వడం వల్ల పిల్లల్లో ఏమైనా రక్తహీనత అటువంటివి ఉంటే గన రిమూవ్ అయిపోతాయండి, దూరం అవుతుంది. రక్తహీనత ఉన్న వాళ్ళకు ఇవి గన ఇస్తే గన రక్తహీనత అనేది అస్సలు ఉండదండి. దీనిలో మనకు ఏమేమి ఎలిమెంట్స్ అనేవి ఉంటాయంటే iron, manganese, magnesium, copper, potassium, next vitamin B6 కూడా పుష్కలంగా ఉంటాయండి. కాబట్టి డైలీ మీ పిల్లలు అయినా తినచ్చు, నెక్స్ట్ పెద్దవాళ్ళైనా డైలీ ఒక 4 ఈ ఎండు ఖర్జూరాలను మనం తినడం వల్ల ఎన్నో లాభాలను అయితే మనం పొందవచ్చండి. నెక్స్ట్ మనకు ఈ ఎండు ఖర్జూరాలలో ఫైబర్ కంటెంట్ అనేది చాలా చాలా ఎక్కువగా ఉంటుందండి. పీచు పదార్థం చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దీన్ని డైలీ మనము యూస్ చేయడం వల్ల కాన్స్టిపేషన్ అనేది మనము దూరం చేసుకోవచ్చు అండి. అదే మలబద్ధకాన్ని మనము కంప్లీట్గా దూరం చేసుకోవచ్చు. మీ పిల్లలకు డైలీ ఇవ్వండి ఫ్రెండ్స్. నెక్స్ట్ దీనిలో యాంటీ ఆక్సిడెంట్స్ అనేవి పుష్కలంగా ఉంటాయి. ఎప్పుడైతే మనకు యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయో మనలో రోగ నిరోధక శక్తి అనేది చాలా ఎక్కువగా ఉంటుంది. కాబట్టి మనల్ని ఎటువంటి వ్యాధుల బారిన పడకుండా ఈ ఎండు ఖర్జూరాలు అనేవి చేస్తాయండి. నెక్స్ట్ ఈ ఎండు ఖర్జూరాలను మనము డైలీ తినడం వల్ల కొలెస్ట్రాల్ కూడా తగ్గించుకోవచ్చండి. కాబట్టి కొలెస్ట్రాల్ ఎప్పుడైతే ఉంటుందో మనకు హార్ట్ అటాక్ వచ్చే ఛాన్సెస్ కూడా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి మనము డైలీ ఈ ఎండు ఖర్జూరాలను తింటే కనుక మనకు కొలెస్ట్రాల్ అనేది తగ్గిపోతుందండి. నెక్స్ట్ దీనిలో మెయిన్గా ఒక ఎలిమెంట్ అనేది ఉంటుందని చెప్పాను కదండి, పొటాషియం. ఈ పొటాషియం అనేది బీపీ ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుందండి, బీపీని తగ్గిస్తుంది. కాబట్టి బీపీ పేషెంట్స్కి మనము ఈ పొటాషియం ఉన్న ఫ్రూట్స్ను అయినా కూడా తినమని చెప్తూ ఉంటారు. అలాగే ఇది నరాల బలహీనత ఏమైనా ఉన్నా కూడా ఈ నరాల బలహీనతని కూడా దూరం చేస్తుంది.
ఓకేనండి, ఎండు ఖర్జూరం యొక్క బెనిఫిట్స్ అయితే ఇవ్వండి. కాబట్టి డైలీ ఇంట్లో ప్రతి ఒక్కరూ, పిల్లలు పెద్దలు అందరూ ఈ ఎండు ఖర్జూరంని తినండి, మంచి బెనిఫిట్స్ అనేవి ఉంటాయి అండి. ఓకేనండి, మనలో చాలామందికి ఎండు ఖర్జూరాలు ఎలా ఉంటాయో కూడా కొంతమందికి అయితే తెలియదు. తెలియని వారి కోసం అయితే నేను చూపిస్తున్నాను చూడండి. తెలిసిన వాళ్ళకు చెప్పడం లేదు, తెలియని వారి కోసం చూపిస్తున్నాను చూడండి. ఇలా ఉంటాయండి. మామూలుగా ఖర్జూరం ఉంటుంది కదా, ఆ ఖర్జూరాన్నే ఎండబెట్టితే మనకు ఇవి ఎండు ఖర్జూరాలు అవుతాయండి. మనము ఒడిబియ్యము పోసేటప్పుడు ఇవి కూడా పెడతారు చూడండి, కొబ్బరి, ఈ ఎండు ఖర్జూరాలు ఇటువంటివి కూడా పెడతారు. కాబట్టి దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు ఎండు ఖర్జూరాలు అనేవి చాలా బెనిఫిట్స్ ఉంటాయని. ఓకేనండి, మరొకసారి అందరికీ wish you happy new year అండి. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ అనేది ఇవ్వండి ఫ్రెండ్స్. మీకైతే ఒక మంచి టాపిక్ గురించి నేను చెప్పాను కదండి, ఒక మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నటువంటి ఎండు ఖర్జూరాన్ని గురించి చెప్పాను కదండి. కాబట్టి మీరు కంపల్సరీగా వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇవ్వండి. ఎవరైనా న్యూ పర్సన్స్ ఈ వీడియో చూస్తున్నట్లయితే కనుక నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. నేను ఛానల్ స్టార్ట్ చేసి 1 ఇయర్ కంప్లీట్ అయింది, కానీ నా ఛానల్ సజెషన్లోకి వెళ్ళడం లేదు. కాబట్టి న్యూ పర్సన్స్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి కొద్దిగా సపోర్ట్ అనేది చేయండి. Once again wish you happy new year అండి. ఓకే అండి, బాయ్.